రోజు వాడికి భీముడు అర్జునుడు కల్లోకి వచ్చేవారట. రాత్రి పడుకుంటే భీముడో అర్జునుడో, దాంతో వాడికి ఉలిక్కిపడి లేచేవాడు. ఈరోజు మాత్రం వినుత ధనుర్విద్యా విదు ఘను కర్ణు సహాయుబడసి కౌరవ విభుడు అర్జును వలని భయము చెడి రొమ్మున చేయిడి నిద్రవోయముదితాత్ముండై. ధనుర్విద్యా నైపుణ్యం కలిగిన వాడు, అస్త్రశస్త్రాలలో ఆరితేరినవాడు, గొప్పవాడు కర్ణుడు ఈ రోజు నుంచి నాకు సహాయంగా వచ్చాడు అనే ఆనందంతో కౌరవ విభుడు దుర్యోధనుడు అర్జును వలని భయము చెడి. అప్పటిదాకా అర్జునుడంటే వణికిపోతున్నాడు లేండి వాడు, కల్లో కూడా అతనే వస్తున్నాడంటే దాన్ని బట్టి ఆలోచించండి, ఆ భయం పోయింది. రొమ్ము మీద చేసుకుని హాయిగా నిద్రపోయాడు అనమాట. కంటి నిండా అతను నిద్రపోయేటవాడు. అమ్మాయ్యా, ఇహ నాకు అర్జునుడి వల్ల భయం లేదు. అర్జునుడికి ప్రతి వీరుడు వీడున్నాడు, భీముడు బలవంతుడు, కుస్తీ పట్లలో వాడిని జయించలేము, కానీ గదాయుద్ధంలో వాడిని ఆ గదతో తల పగలగొట్టి నేను చంపగలను అనుకుని గదాయుద్ధంలో తాను బాగా పరిశ్రమ చేసి గొప్పవాణ్ణి భీముడిని జయించవచ్చు అనుకున్నట్ట. ఇప్పుడు భీముడికి తాను ప్రత్యర్థి, అర్జునుడికి ప్రత్యర్థి ఒకడు దొరికాడు. ఇక ఆ రోజు నుంచి సుఖంగా వేళకి భోజనం చేస్తూ ఉన్నాడు. వెంటనే భీష్ముడు, నాయనలారా, కురుకుమారులారా, ద్రోణాచార్యుడు మనందరికీ విద్యలు నేర్పాడు, అటువంటి పుణ్యాత్ముడికి దక్షిణ ఇవ్వాలి కదా, అస్త్ర విద్యా ప్రదర్శన పూర్తయింది, మీరంతా అన్ని రంగాల్లో ఆరితేరారు, మీ ప్రతిభ నాకు తెలుసు, గురువు గారిని గౌరవించండి అనగానే కౌరవులు వెళ్ళి అత్యంత ప్రమోదభరితమైన నగలు నాణ్యాలు ఇవన్నీ కూడా పట్టుకెళ్ళి ఆయనకి ఇచ్చారు. వాళ్ళు వెళ్ళాక అప్పుడు ధర్మరాజు గారు తన సోదరులతో వెళ్ళి ఆయన కూడా కానుకలు ఇచ్చాడు. ఇప్పుడు ఆయన ఏమన్నాడో తెలుసా ద్రోణాచార్యుడు, ఈ కానుకలు ఈ భోజనాలు నాకేం కొత్త కాదు, ఇవి కావలసినవే, కానీ ఇంత నాకేం అవసరంలా, నాకు నా కుటుంబానికి ఇంత భోజనం చాలు. నాకున్న కోరిక ఒకటే, నన్ను ద్రుపదుడు అవమానించాడు, మీరు నా దగ్గర విద్యను నేర్చుకుని గురుదక్షిణ ఇస్తారేమోనని ఆశిస్తున్నాను. మీకు నిజంగా గురుభక్తి ఉంటే ఈ క్షణమే వెళ్ళి ద్రుపదుణ్ణి బంధించి పట్టుకొచ్చి నా కాళ్ళ మీద పారేయండి అనగానే కౌరవులు మహావేగంగా కర్ణుణ్ణి వెంట పెట్టుకుని ద్రుపదుని మీదకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత భీమార్జునులు గురువుగారి దగ్గరికి వెళ్ళాక గురువుగారు అన్నాడు, వాళ్ళు ఆ మూర్ఖులు ద్రుపదుణ్ణి బంధించండి అనగానే పరుగు పరుగును వెళ్ళిపోయారు, మీ ఇద్దరినీ కూడా తోడు తీసుకెడితే ఎంత బాగుండేది అర్జున అంటే, ఆ దుర్యోధనుడికి తొందరపాటండి, వాళ్ళు వెళ్ళి రానివ్వండి, ఆ తర్వాత మేము పెడతాంలేండి. అతగులచే పట్టువడ అంత అనవహితుడే ద్రుపదుడు, అఖిల ధనుర్విద్యాన్వితుడు భవత్సఖుడనంగ వినరుకు అతనిన్. అర్జునుడి మాటలు చాలా చమత్కారంగా ఉంటాయి సుమా. ఏమండి, ఈ కర్ణుడు, ఈ దుర్యోధనుడు, దుశ్శాసనుడు వీళ్ళకి లొంగి బంధింపబడడానికి ద్రుపదుడు అంత చేతకానివాడా? మహాధనుర్విద్య నైపుణ్యం కలిగిన వాడు, పరాక్రమవంతుడు, పాంచాల వీరులు చాలా గట్టివాళ్ళు. ఇవన్నీ పక్కన పెట్టండి, ద్రుపదుడు ఎవరు? భవత్సఖుడనంగ వినరుకు అతని. ఇక్కడుందన్నమాట కవిత్వం అంటే. ద్రుపదుడు మీ స్నేహితుడు, ద్రోణాచార్యుడి స్నేహితుడు ద్రుపదుడు అనే విషయం వాళ్ళకి తెలియదేమో బహుశా. ఎందుకని ద్రోణుణ్ణి జయించడం ఎంత కష్టమో ద్రుపదుడిని జయించడం అంత కష్టం. ద్రుపదుడిని జయించాలంటే మళ్ళీ ద్రోణుడి వల్లే అవుతుంది, లేదా ద్రోణుడిని మించగలిగే అటువంటి ఒక వీరుడు ఎవడన్నా ఉంటే అవుతుంది. వెళ్ళి నానివ్వండి అన్నట్ట. అన్నట్టే దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు అపార సైన్యంతో ద్రుపదుడి మీదకి వెళ్ళారు. ద్రుపదుడు ముహూర్త కాలంలో చితక్కొట్టి పారేశాడు. సైనికులంతా పారిపోయి వచ్చారు. కర్ణుడు ఒళ్ళంతా గాయాలైపోయాయి. ఇప్పుడే తెలిసిపోతుంది మనకిక్కడ కర్ణుడు ద్రుపదుడిని ఏం చేయలేకపోయాడు. ఆ తర్వాత తర్వాత మళ్ళీ పరశురాముడి దగ్గరికి వెళ్ళడం ఏవో గందరగోళాలు పడ్డాడు, అది వేరే విషయం. కానీ ప్రస్తుతం ద్రుపదుడి చేతిలో చావు దెబ్బలు తిని కౌరవులంతా వెనక్కి తిరిగి వచ్చారు. రాగానే ద్రోణుడు చిరునవ్వు నవ్వి, అందుకే వీళ్ళని కూడా పట్టుకెళ్ళమన్నాను, ఇక మీ ఇద్దరు వెళ్ళి రండి అంటే ఇంకా ఎవ్వరూ అక్కర్లా, నేను భీముడు వెడతాం, ద్రుపదుడిని బంధిస్తాం అని కేవలం ఇద్దరు సైన్యం లేకుండా వెళ్ళిపోయారట. ధర్మరాజాదులంతా ఒడ్డునే ఉన్నారు. భీముడు వెళ్ళి ద్రుపదుని యొక్క ఏనుగుల సైన్యాన్ని మోది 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 మాంసం ముద్దలు చేసి పారేశాడంతే గదాఘాతాలతోటి. ఆ తర్వాత ఇక్కడ ఒక గొప్ప పద్యం రాశారండి. దారుణమౌ వృకోదరు గదా కులిశాహతి నన్యవాహిని వారణ సంచయం బభినవక్షతజారుణధారలొప్ప సంచారిత ధాతు నిర్జరిత గైరిక భంగి అంటాడు. భీముడు వెళ్ళి గద పుచ్చుకుని ఏనుగుల్ని చితక్కొడుతుంటే ఏనుగుల కుంభస్థలం నుంచి నెత్తురు కారుతోందిట. ఆ నెత్తురు ఎలా ఉంది? కొండ పగిలి కొండ మీద నుంచి రకరకాల ఇనుము, రాగి వంటి ధాతువులతో, ముడి ధాతువులతో నీరు కింద కారుతున్నట్టుందిట. ఆ విధంగా చంపి పారేశాడు వాటిని, కూల్చి పారేశాడు, గుర్రాలను విరగ్గొట్టేశాడు. అర్జునుడు ఘోర యుద్ధంలో నిమేషమాత్రంలో ద్రుపదుడి యొక్క సైన్యాన్ని చీల్చి చెండాడాడు. ద్రుపదుడు స్వయంగా ముఖాముఖి అర్జునుడితో యుద్ధానికి వచ్చాడు. అబ్బో, ద్రుపదుడు మహాద్భుతమైనటువంటి ధనుర్విద్యా నైపుణ్యం కలిగిన వాడు, ద్రోణుడి స్నేహితుడు కదా, ఆయన ఏం సామాన్యుడు కాదు. ఈ అర్జునుడికి ద్రుపదుడికి మధ్యలో యాభై ఎనిమిది నిమిషముల కాలం ఘోర యుద్ధం సాగింది. అర్జునుడు ఆ ద్రుపదుడి యొక్క ధనుస్సు విరగ్గొట్టి, గుర్రాలని చంపి, సారథిని కూల్చి, రథచక్రాలు విరగ్గొట్టి, టెక్కెం పడగొట్టి, అమాంతంగా ఆయన మీదకి దూకి కాళ్ళు చేతులు తాళ్లతో బంధించి పట్టుకొచ్చి ద్రోణుడి కాళ్ల మీద పారేశాడు. ద్రోణాచార్యుడికి ప్రారంభంలోనే, నాయనా నేను ఒక దక్షిణ కోరుతాను, ఆ దక్షిణ ఎవరిస్తారని ద్రోణుడు అడిగాడు కదా. అప్పుడు ఎవరూ మాట్లాడలేదు. అర్జునుడు మాత్రం, గురువుగారు మీరు కోరిన దక్షిణ ఏదైనా ఇస్తాను అని మాటిచ్చాడు.
ఆ మాట ఇప్పుడు నిలబెట్టుకున్నట్టయింది. ద్రోణుడు ఏమన్నాడో తెలుసా? అర్జున, ఇది విద్యాభ్యాస కాలంలో ప్రారంభంలో నేను నిన్ను అడిగిన దక్షిణ. ఈ దక్షిణ నువ్వు తప్ప ఇంకెవరు ఇవ్వలేరని నాకు ఇదివరకే అర్థమయ్యింది. అన్నమాట నిలబెట్టుకున్నావు. నీవు ఇంతమంది కౌరవ సైనికులు చెయ్యలేని పని కేవలం భీమ సహాయంతో చేశావు. ఈతన్ని బంధించి కాళ్ళ మీద పారవేశావు. ఇక ప్రపంచంలో నీకు తిరుగులేదు, నన్ను కూడా చంపేంత శక్తి నీకు వచ్చుగాక అని దీవించి, అంటే తెలియకుండానే ఆ మాట ఎందుకు వస్తుందండి నోటి నుంచి అంటే భవిష్యత్తులో యుద్ధం వస్తుందని ఆయనకి తెలియకపోయినా వచ్చింది నోటి వెంబడి, నన్ను కూడా జయించే శక్తి ఇస్తున్నాను అని. ఇప్పుడు కాళ్ళ దగ్గర కాళ్ళు చేతులు కట్టివేయబడి గిజగిజలాడుతున్నటువంటి ద్రుపదుణ్ణి చూచాడు. ఎవరండి నా నా కాళ్ళ దగ్గర పడ్డారు అన్నట్టు ఏం ఎరగనట్టుగా. అప్పుడు ద్రుపదుడు ఇలా చూశాడు. వీరెవ్వరయ్య ద్రుపద మహారాజులే ఇట్లు కృపణులయి పట్టుబడన్ వీరికి వలసనే అహహ మహారాజ్యమదాంధకారమదివాసనుకో. వీరెవరండి? ఓహో, తలకాయ ఇలా తిప్పారు కాబట్టి ఇప్పుడే అర్థమవుతుంది, ఆ గుర్తొస్తుందండో, ద్రుపద మహారాజులు కదూ. అరే రే, సింహాసనం మీద కూర్చుని పేద బ్రాహ్మడితో స్నేహం చేయకూడదు చిచ్చి అన్న ద్రుపద మహారాజులు ఈ విధంగా నీచ స్థితిలో ఆ పేద బ్రాహ్మడి కాళ్ళ మీద పడ్డారేమిటి, ఇలా పట్టుబడవలసి వచ్చిందా అని అంత మహారాజ్య మదాంధకారం అంతా తొలగిందా, ఆ అహంకారం ఆ గుడ్డితనం పోయిందా? ఇంకా ఇప్పటికైనా మేమంటే ఏమిటో తెలుసుకో ఓరి మూర్ఖుడా, నీ దగ్గర సామ్రాజ్యం ఉండొచ్చు, సైన్యం ఉండొచ్చు, నా దగ్గర శిష్యబలం ఉన్నది, నా శిష్యుడు అక్కడ చాలు. జ్ఞానులైనటువంటి వాళ్ళు కత్తితో చేయలేని పని యుక్తితో చేస్తారు అనగానే ద్రుపదుడు పాపం తల వంచుకున్నాడు. కానీ ద్రోణాచార్యుడి కోపం వెంటనే చల్లారిపోయిందిట. తిట్టాడు కానీ ఆ మాట అన్నాడు కానీ, మిత్రమా, ఏదో ఆ రోజు నువ్వు నవ్వును అవమానించావు, దాంతో నాకు లోపల కొత్త కొత్తలాడింది మనస్సు, నా పెళ్ళాం బిడ్డల బాధ చూడలేక నిన్ను బంధించమన్నాను, కానీ నిన్ను బంధించడం అంటే నన్ను బంధించుకోవడమే నేను అని టక్కన కట్లిప్పేసి కౌగిలించుకుని వెళ్ళిరా అన్నట్ట. ద్రుపదుడు, మిత్రుడా నువ్వెంత మంచివాడు అనుకోలేదు సుమా అని ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయినప్పుడు ఇద్దరికీ మనస్సు బాగానే ఉన్నాయి. నిజంగా విప్రుల అలుక ఎక్కువసేపు ఉండదు, గడ్డి మంట లాంటిది అనుకుంటూ ద్రుపదుడు వెళ్ళాట. ఈ కూడా మంత్రులు ఉంటారు కదా, ఏమండి మీలాంటి రాజులు ఆయనకి స్నేహితులు అనుకోండి, ఒకప్పుడు ఏదో మీరు తొందరపడి మాట అన్నారనుకోండి, అంత మాత్రానికి కాళ్ళు చేతులు తన శిష్యుడి ద్వారా బంధింపజేయించి తన కాళ్ళ మీద వేయించుకుంటాడా, అంతమంది జనం మధ్యలో అవమానిస్తాడా, మీరు కాబట్టి ఊరుకున్నారండి అన్నారట. అంటే ఈయనకి మళ్ళీ రెచ్చగొట్టడం అనమాట.
దాంతో ద్రుపదుడు, నిజమే సుమా, నేను ఆ సమయంలో పట్టించుకోలేదు, కానీ చిన్నపిల్లల ముందు ద్రోణుడు ఎంత అవమానించాడు, ప్రతీకారం చేస్తానన్నాడు. పాపం హాయిగా కలిసి ఉండే సమయంలో ఈ పక్క వాళ్ళు రెచ్చగొడతారు. అందుకు చెబుతున్నాను నేను అనమాట, ఎప్పుడూ కూడా మహానుభావులు వాడు స్నేహంతోనే ఉంటారు, రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. ఇది గ్రహిస్తే మనం జీవితంలో పక్క వాళ్ళ మాటలు, చెప్పుడు మాటలు విని భ్రష్టులం కాం. ఎప్పుడు జ్ఞానుల మాట విని పది మందితో స్నేహం పెంచుకోవాలి. ఈ రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు కదా, వాడు మీకంటే గొప్పవాడైపోతున్నాడు, లేక వాడికి ప్రచారం అవుతోంది, మీకు రావట్లేదు, ఇలాంటి మాటలు చెబుతారు చెవి దగ్గర. ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయండి. భగవంతుణ్ణి ప్రేమించాలి, ప్రాణుల్ని ప్రేమించాలి, చెప్పుడు మాటల్ని ముందే పక్కకి తోసేయాలి, మంచి ఉంటే చెవిలో వేసుకోవాలి. అజ్ఞానంతో కూడినటువంటి ప్రమాదకరమైన అహితవచనములు వినకూడదు.